Sir, కులాలుగా మనం విడిపోయాం పూర్తి స్థాయిలో. నేను ఒక బీసీ బిడ్డనే. కులాలుగా ఎన్నో ఏళ్ల నుంచి విడిపోయిన మనము డెబ్బై ఎనభై ఏళ్ల నుంచి కొన్ని అప్పర్ వర్గాల చేతుల్లోనే మనం బ్రతికించబడుతున్నాము.
ఉంటాం.
సో వీళ్ళందరి ఓట్లను, ప్రజలందరి నమ్మకాన్ని ఓట్లుగా మలుచుకొని రెడ్ల పాలన నుంచి, కమ్మ వెలమ పాలన నుంచి మనం రాజ్యాధికారం దక్కించుకునే ఆ అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ మనం ఒక కోణంలో చూడాలి. రెడ్లను, కమ్మలను, వెలమలను బ్రదర్స్గా చూసి తీసుకోవాలి.
కలుపుకుపోవు వాళ్ళు.
కలుపు ఎందుకు కలుపుకుపోవాలంటే వాళ్ళు కూడా మా ఒక తల్లి భారతమాత ముద్దు బిడ్డలు అన్ని అన్ని కులాలు. ఇక్కడ తమ్ముళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఒక తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలకు చిన్నోనికి అన్యాయం చేస్తే తల్లిదండ్రులు సమానం ఇచ్చేస్తారు, కలుస్తారు. మొదట తమ్మునికే వాటా తీసుకు ఇస్తారు. ఈ భారతదేశ సంస్కృతి అది, సాంప్రదాయం, ఇది సనాతన సాంప్రదాయం ఉన్నది, ఈ గొప్ప సాంప్రదాయం. అటువంటిది ఇక్కడ జరగలేదు. తమ్ముళ్ళకి జరిగి తమ్ముళ్ళకి జరిగిన అన్యాయాన్ని వాటా ఇవ్వకుండా ఇంకా దొక్కి పెడుతున్నారు.
లేని వాళ్ళ వాటా.
అందుకే మేము అడిగేది, అన్నలు మా వాటా మాకు ఇవ్వమని అడుగుతున్నాం, ఇవ్వకపోతే అన్నదమ్ములు కూడా కొట్లాడుకుంటారు. అది శత్రుత్వం కాదు, మిత్రభేదము, అన్నదమ్ముల భేదం. కాబట్టి పాలివాళ్ళ భేదము తప్పనిసరి. రాజ్యాధికారం మీరు డెబ్బై ఆరు ఏళ్ళు చేసారు, ఒక అవకాశం మాకు ఇవ్వమని మర్యాదగా అడుగుతున్నాం. ఇవ్వకపోతే తప్పనిసరి తీసుకుంటాం.